ఇంతకుముందు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే యూనివర్సిటీలు ఉన్నాయో అవి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంటే ఈరోజు దాన్ని మార్చి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేటట్టు దీనికి కేవలం గవర్నర్ పరిమితులు విధిస్తూ ఏదైతే వీసీల నియామకాలు కూడా చేపడుతున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ప్రజా సంఘ నాయకులు కావచ్చు, విద్యార్థివేత్తలు కావచ్చు, పూర్తి మొత్తంలో దీన్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతోటి బీఆర్ఎస్వి నేత ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అసలు అంటే వీసీలను రాష్ట్ర ప్రభుత్వం కాకుండా ఇప్పుడు గవర్నర్లు ఆమోదించేటట్టు చేస్తుంది, ఎందుకు అనుకోవచ్చు ఇది? ముఖ్యంగా
ఇవాళ యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ఇటీవల ఏదైతే డ్రాఫ్ట్ ఒకటి విడుదల చేయడం జరిగింది. అందులో కేవలం అంటే యూనివర్సిటీ వీసీ వైస్ ఛాన్సలర్ నియామకం గతంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఒక సెర్చ్ కమిటీ చేసి ఆ సెర్చ్ కమిటీ ద్వారా గవర్నర్ ఆమోదం పొందే విధంగా ఉండేది. ఇప్పుడు కేవలం ఇవాళ పూర్తిగా వీసీ నియామకాలు మొత్తం కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో తీసుకునే విధంగా ఈ డ్రాఫ్ట్ తయారైంది. ఈ డ్రాఫ్ట్ అందరూ కూడా ఇలా విద్యార్థులు కావచ్చు, మేధావులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకించాల్సిన ఆవశ్యకత తప్పకుండా ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే దేశవ్యాప్తంగా తమ బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఎవరైతే ఆ సిద్ధాంతాలు ఉన్నాయో వాళ్ళనే ఇలా యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకాలు చూస్తూ ఉన్నాం. ఇప్పటికే యూనివర్సిటీలు కేంద్ర ప్రభుత్వం దాదాపు నిధులన్నీ కూడా దాదాపు 50% నిధులను గతంలో కోత విధించింది. ఇవాళ పీడిఎఫ్లు లేవు, ఫెలోషిప్లు లేవు, ఆర్జీఎన్ఎఫ్ నెట్టు పెట్టి ఇవాళ అనేక సంస్కరణలు పెట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులను యూనివర్సిటీలోకి వెళ్లకుండా చేస్తూ ఉన్నారు. ఇటీవల డ్రాఫ్ట్ కూడా ఇది కేవలం ఇలా మొత్తం తెలంగాణలోని రాష్ట్రం అన్ని దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో నడిచే అన్ని యూనివర్సిటీలో పెత్తనం కేంద్రం చేయాలని చెప్పేసి డ్రాఫ్ట్ తయారు చేసింది. ఈ గవర్నర్ పెత్తనాన్ని ఇక్కడ ఉన్నత విద్యా మండలి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లు కావచ్చు, దీన్ని వ్యతిరేకించాలి. ఎందుకంటే పూర్తిగా కేంద్రం తన గుప్పిట్లోకి తీసుకోవాలని చెప్పేసి
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా విద్యాశాఖ మంత్రి ఉన్నాడు, దట్టు అపోజిషన్లో ఉన్న పార్టీ, మరి ఆయన వ్యతిరేకించే పరిస్థితి ఏమైనా కనబడ్డదా?
ఇప్పుడు దాదాపు ముఖ్యమంత్రి విదేశీ పర్యటనలో ఉన్నాడు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఈ డ్రాఫ్ట్ మీద కనీస స్పందన లేదు. నీకు విద్యాశాఖ నీ దగ్గర పెట్టుకోవడం కాదు, ఏదైతే యూజీసీ డ్రాఫ్ట్ను ఇప్పటికే ఇలా తమిళనాడు స్టాలిన్ కావచ్చు, కేరళ ప్రభుత్వం కావచ్చు, అనేక రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకిస్తూ ఉన్నావు. కనీసం నువ్వు స్టాండ్ చెప్తలేవు. ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ కూడా దాని మీద స్టాండ్ లేదు. తప్పకుండా ఇప్పటికే మళ్ళీ వాళ్ళు ఇంకొక విధానం కూడా పెట్టారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ కావాలంటే గతంలో నెట్ పిహెచ్డి ఉండేది, కేవలం పీజీ చదివితేనే మాత్రం మనం అసిస్టెంట్ ప్రొఫెసర్ అని చెప్తా ఉన్నారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా మా ఎవరైతే ఆర్ఎస్ఎస్ విధానాలు ఉంటాయో ఇప్పటికే దేశవ్యాప్తంగా 4-5 వేల మంది వాళ్ళ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ వ్యక్తులను పెట్టుకున్నారు. ఇప్పుడు కూడా ఈ నెట్టు లేకుండా వాళ్ళ వ్యక్తులను పెట్టుకోవాలని చెప్పేసి మన ఏదైతే వీసీలు మా వీసీలు ఉంటారో మా మొత్తం మా చేతుల్లో ఉంటారని చెప్పేసి అంటే పూర్తిగా తమ ఆధీనంలో తీసుకోవడానికి ఇలా బీజేపీ ప్రభుత్వం ఒక ఇలా యూసీని అడ్డం పెట్టుకొని ఒక ఎత్తుగడ చేస్తామని చెప్పేసి దీన్ని ప్రజా సంఘాలు వ్యతిరేకించాలని చెప్పేసి మేధావులు వ్యతిరేకించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అంటే గవర్నర్ ఆధీనంలోకి తీసుకోవడం వల్ల జరిగే నష్టాలు ఏంది అసలు?
ఇది గవర్నర్ ఆధీనంలో తీసుకోవడం అంటే రాష్ట్ర యొక్క సమాఖ్య విధానానికి అసలు రాజ్యాంగ స్ఫూర్తిగా విరుద్ధం. ఇవాళ ఒక యూనివర్సిటీకి ఒక వీసీ కావాలంటే అంటే వీళ్ళు ఇంకొక విధానం ఏంటంటే ఒక కార్పొరేట్ శక్తులకు ఏదైతే గతంలో బీజేపీ అనేక జాతీయ ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించింది, అది బిఎస్ఎన్ఎల్ కావచ్చు, అది రైల్వే రంగం కావచ్చు, ఇంకొకటి అసలు అగ్నిపథ్ పెట్టి సైన్యంలో కూడా ఒక ప్రైవేటీకరణ తీసుకొచ్చింది. ఇవాళ మాకు ఒక డౌట్ వస్తూ ఉన్నది, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో నడిచే అంటే అన్ని యూనివర్సిటీలో కూడా దీన్ని ప్రైవేటీకరించి ఇవాళ ఇంకొక మాట కూడా వాళ్ళు అంటా ఉన్నారు. ఏదైతే అసలు ప్రొఫెసర్లు కాకుండా బయటి వ్యక్తులను కూడా మేము వీసీలుగా నియమించుకోవచ్చని చెప్తా ఉన్నది. అంటే సెర్చ్ కమిటీ ఉండదు, రాష్ట్ర ప్రభుత్వం ఆధీనం ఉండదు, అంటే కేవలం మా వ్యక్తులనే మేము నియమించుకుంటామంటే ఇది <coughs> దీన్ని పూర్తిగా దాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే కేంద్ర ప్రభుత్వం ఇంత అన్యాయం చేయబోతుంది విద్యార్థులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీని వరకు స్పష్టమైన ఇప్పుడు కూడా ఎందుకు తీసుకోలేకపోతున్నాడు?
ఇప్పటికీ మనం చూస్తూ ఉన్నాం అసలు ముఖ్యమంత్రికి విద్యాశాఖ మీద చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే గతంలో మొన్నటిదాకా చూసినాం, గురుకులాల్లో చాలామంది విద్యార్థులు చనిపోయినా కనీసం వాళ్ళకు ఎక్స్గ్రేషియా ప్రకటించినటువంటి ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా ఇలా మిడ్ డే మీల్స్లో కావచ్చు, ఇలా కళాశాలలో కావచ్చు, ఇలా యూనివర్సిటీలో కావచ్చు, ఇవాళ అనేక సమస్యల్లో కూడా కనీసం స్పందన లేదు. ఇప్పటికైనా <coughs> మేము బీఆర్ఎస్ విద్యార్థి విభాగం డిమాండ్ చేస్తూ ఉన్నది, విద్యాశాఖ మీ దాంట్లో అనుభవమైన వ్యక్తులకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి యూసీ డ్రాఫ్ట్ ఏదైతే ఉన్నదో దాని మీద స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.